Kapunadu TV వీక్షకులకు స్వాగతం. నేను మీ ఆకుల తిరుమలరావు. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ వైజాగ్ మీటింగ్ తర్వాత అనేక పరిణామాలు, ప్రత్యేకించి కాపు కులంపైనే ఎన్నో రకాల కామెంట్సు, కాపు కుల మంత్రులు, ఎమ్మెల్యేలు తమ పార్టీ వైసీపీకి మద్దతుగా ఎన్ని రకాలుగా తమ కువిశ్వాసం చూపించదలుచుకున్నారో చూపించేస్తారు. అలాగే కులం పట్ల అదే కువిశ్వాసాన్ని చూపిస్తూ విషాన్ని వెళ్ళగక్కుతున్నారు అనే భావనని కాపు ప్రజానీకంలో కల్పించిన పరిస్థితి ఒక కాపు ప్రజానీకమే కాదు, రాష్ట్రంలో ఇతర అన్ని కులాల్లోనూ ఆ భావం కనబడుతుంది. ఈ పర్యవసానంగానే కాపుల్లో ఒక నిర్దిష్టమైన నిర్ణయం తీసుకోవటం జరిగిందని చెప్పేసి ఎంతోమంది, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కుల సంఘాలు కావచ్చు, కుల సంఘ పెద్దలు కావచ్చు, ఇతరత్ర వ్యక్తులు కావచ్చు, ఇంపార్టెంట్ వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరూ ఈసారి ఒక నిర్ణయంతోనే రాబోయే ఎలక్షన్స్లో ఓటింగ్ జరగనుందనే పరిస్థితి కనబడుతుంది. ఇది మాత్రం పక్కా అంటూ తెలియజెప్పడం జరిగింది. ఇదిలా ఉండగా అకస్మాత్తుగా ఇటీవల కాలంలో, అంటే గత 2-3 సంవత్సరాలుగా లేని Kapunadu సమావేశం, అది కూడా ఉభయ godavari జిల్లాల్లోని Kapunadu సమావేశాన్ని ఏర్పాటు చేశారు అని తెలియవచ్చింది. ఆ సమావేశం కూడా ఎందుకు ఏర్పాటు చేశారు, ఎవరు ఏర్పాటు చేశారు అనే విషయాలపై మనతో చర్చించడానికి Kapunadu జాతీయ అధ్యక్షులు శ్రీ Galla Subramanyam గారు స్టూడియోకి వచ్చినారు. స్వాగతం సుబ్రహ్మణ్యం గారు, నమస్తే. మీకు తెలుసు కదండి, ఈ మధ్యకాలంలో జరిగిన వైజాగ్ మీటింగ్ తర్వాత జరిగిన విషయాలు, దాని తర్వాత ప్రతి అంటే కాపు సంఘాల తరపున కావచ్చు, మీ తరపున కావచ్చు, మీరు ప్రత్యేకించి ఒక్కొక్కరిని చీల్చి చెండాడిన పరిస్థితి మీ వీడియోల ద్వారా ప్రజానీకం అందరూ కూడా వేలాది మంది మీ వీడియోలు ఆ మంత్రుల అసలు సిసలు వ్యవహార శైలిని కనుగొన్న సందర్భం, మీరు తెలియజెప్పిన సందర్భం, ప్రజలందరూ మీకు మంచి అప్లాజ్ ఇవ్వటం కూడా జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తుగా చూసుకుంటే అకస్మాత్తుగా ఒక ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, godavari జిల్లాల్లో ఒక Kapunadu సమావేశం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఏంటంటే అసలు ఆ Kapunadu సమావేశానికి కానీ మీకు కానీ ఏమైనా సంబంధం ఉందా? దీని మీద మీకున్న సమాచారం ఏంటి? దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
Kapunadu TV వారికి నమస్కారం. గత 2 రోజులుగా జరుగుతున్న godavari జిల్లాల రాజకీయంలో కాపుల్ని సమాజానికి దూరంగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, అంటే ఆల్రెడీ కాపుల్లో ఒక బలమైన నిర్ణయం అయితే జరిగిపోయింది. అది ముఖ్యంగా godavari జిల్లాలో. దాని నుంచి డైవర్షన్ కోసం ఇవాళ అంటే కులానికి ఎప్పుడు రాజకీయ పార్టీ ఉండదు.
అవునండి.
ఆ కోణంలో ఎవరైనా వెళ్తే అది నష్టమే.
అవును.
అంటే ఇక్కడ వైసీపీ కాపులు, టీడీపీ కాపులు, జనసేన కాపులు ఉండరు. కాపులంతా ఒకటే. కాపు అన్న పదమే తప్ప ఇంకొక పార్టీ కాపులు ఉండరు. ఆ కులంలో పుట్టిన వాళ్ళకి ఏదో స్థానిక రాజకీయాలను బట్టి ఆ రాజకీయ పార్టీలో ఉంటారు తప్ప వాళ్ళు వైసీపీ కాపులకు పుట్టలేదు. కాబట్టి దాని గురించి మనం పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు. కాబట్టి ఇవాళ వైజాగ్ సంఘటన తర్వాత పవన్ కళ్యాణ్ని ఏకాకి చేయడానికి ప్రయత్నం చేసిన ప్రయత్నంలో భాగం అది ఫెయిల్యూర్ అవ్వడంతో దాన్ని తట్టుకోలేని అధిష్టానం కానీ ప్రభుత్వం కానీ ఏదో రకంగా కాపుల్ని దృష్టి మలచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాలని పెట్టారని. ఇక్కడ జరిగేది ఏంటంటే వ్యక్తిగత స్వార్థం కోసం ఎవరో చేసే పనులకి టోటల్గా దాని కులానికి ఆపాదించడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే. కులానికి ఆపాదించడం పక్కన పెట్టండి, వాళ్ళు రేపు అంటే ఆదివారం నాడే Kapunadu సమావేశం అని ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఆ సమావేశానికి సంబంధించి ముఖ్య అతిథిగా ముద్రగడ గారిని ఆ సమావేశానికి పిలవటం జరిగింది ముఖ్య అతిథిగా అనేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. మీకున్న సమాచారం ఏంటండి ఈ సమావేశం గురించి కానీ, ముద్రగడ గారు అక్కడ అటెండ్ అయ్యే విషయం గురించి కానీ మీకున్న సమాచారం ఏంటండి?
అంటే ముందే మీకు ఒక మాట చెప్తున్నాను నేను, ఇది ఈ Kapunadu కి సంబంధించిన మీటింగ్ కాదు. ఇది వైఎస్ఆర్సీపీ రాజకీయ వ్యూహంలో భాగంగా జరుగుతున్న సమావేశం. ఆ సమావేశానికి ఎలాగ ఇది కార్తీక మాసం కాబట్టి ఈ కార్తీక మాసంలో భోజనాల గురించి కూడా మాట్లాడుకోవడానికి, అంటే ఇప్పుడు ఈస్ట్ godavari జిల్లాలో ప్రధానంగా ఉన్న జక్కంపూడి రాజా గారు కానీ, తోట త్రిమూర్తులు కానీ, కన్నబాబు కానీ, దాడిశెట్టి రాజా కానీ, ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ వ్యూహం ప్రకారం వాళ్ళు తిరిగి రాజకీయంగా మనగలగాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారనేది, ఈ సమావేశంలో పాత్ర పోషించమని చెప్పి అధిష్టానం ఆదేశించడం, దానికి తగ్గట్టుగా వీళ్ళు చేయటం.
ఓకే. దాడిశెట్టి రాజా గారు కానీ, ఓకే. ఓకే.
దీనికి ముందుగా ముద్రగడ పద్మనాభం గారిని కూడా కలవటం జరిగింది. వాళ్ళు ముద్రగడ గారు చెప్పిన మాట ఏంటంటే, మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నా డిమాండ్స్ కొన్ని ఉన్నాయి, వాటి సంగతి తేలితే కానీ నేను ఎక్కడికి రాలేను, కాబట్టి నా రాక అనేది నేను క్లియర్గా చెప్పలేనని చెప్పి ఒకటి ఇవ్వటం. అలాగే ఇక్కడ ఈ జరుగుతున్న రాజకీయాల్లో ఏంటంటే ఒక్క మీకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్సీపీలో ఉన్న కాపు నాయకులందరినీ ఇన్వైట్ చేస్తున్నారు, ఒక్క godavari జిల్లాలే కాదు.
ఓకే.
కాకపోతే అంటే మళ్ళీ మా ఆధిపత్యం కొనసాగేలాగా వీళ్ళంతా వ్యూహాలు పొందుతున్నారు.
ఓకే.
కాబట్టి ఇవాళ ఎన్నడూ లేని విధంగా godavari జిల్లాలో రాజకీయంగా పెనుమార్పులు జరిగినాయి. అది అమలాపురం సంఘటన కానివ్వండి, తుని సంఘటన కానివ్వండి, అంటే ఏదైనా సరే ఇవాళ రాష్ట్రంలో అధికార ప్రభుత్వం మీద ఎనలేని వ్యతిరేకత ఉంది.
ఇటు వైజాగ్ సంఘటన కానివ్వండి.
ఆ వ్యతిరేకతని స్లో చేయడానికి కొద్దిగా దాని డైవర్షన్ కింద ఇది చెప్పడం. అలాగే వైజాగ్ మీటింగ్ తర్వాత పవన్ కళ్యాణ్ ఎవరు ఊహించిన విధానం స్థాయికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అతని గురించి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రముఖులు కూడా పవన్ కళ్యాణ్ పట్ల మాట్లాడటం ఆలోచించడం.
ఓకే.
అంటే ఇవాళ పవన్ కళ్యాణ్ అనేవాడు కీ పర్సన్గా ఉన్నాడు, ప్రధాన వ్యక్తిగా మారాడు. అందుకని దీన్ని తట్టుకోవడం కోసం వైఎస్ఆర్సీపీ ఒక వ్యూహంలో భాగమే తప్ప దీనికి కులం అభివృద్ధి కానీ కులానికి సంబంధించిన వ్యవహారం కానీ ఏమి లేదు దీంట్లో. ఇది కేవలం ఏంటంటే కాపులని డివైడ్ చేయాలి, ముందు ఏకాభిప్రాయంతో ఉన్న కాపుల్ని డివైడ్ చేసి ఇప్పుడున్న నాయకులు వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం తిరిగి వాళ్ళ ఎమ్మెల్యేలు అవ్వాలను లేదా చైర్మన్లు అవ్వాలను మినిస్టర్లు అవ్వాలని ఉద్దేశంతో తప్ప దీనికి కులానికి పెద్ద ఇదేం లేదు.
డివైడ్ చేయాలి. ఓకే.
ఎందుకంటే వీళ్ళకి అధికారం పోతుంది అనుకున్నప్పుడల్లా అర్జెంటుగా ఒక Kapunadu సమావేశం, ఇది ఒక రాష్ట్రంలో ఇది ఒక తంతుగా మారింది. ఎవరైనా సరే ప్రజల్లో దూరంగా ఉన్నానంటే ఒక Kapunadu సమావేశం. అసలు రాజకీయాలకి కులానికి సంబంధం ఏంటి, కుల సంఘాల్లో రాజకీయ నాయకుల పాత్ర ఏంటి అని మనం ప్రజలు ఎప్పటి నుంచో మనం చెప్తున్నాం ఈ విషయాన్ని. దాన్ని క్షుణ్ణంగా మీరు దాన్ని అర్థం చేసుకోండి, అంతే తప్ప దీన్ని రేపు మాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే కులంతో సంబంధం లేకుండా ఈ సమావేశానికి అన్ని రకాల జనాలనే తోలుకు రమ్మంటున్నారు దీన్ని.
అవును. ఓకే.
అంటే ఇదేంటంటే ఒక బల ప్రదర్శనలాగా చేస్తున్నారు తప్ప కులాభివృద్ధి అనే మాట అయితే ఈ మీటింగ్లో కులానికి సంబంధం లేదు, కులాభివృద్ధి కూడా ఇది జరగదు.
సరే సార్, మీరు చెప్పిన దాని ప్రకారం అయితే సరే రాజకీయ నాయకులకి సంబంధం లేదు అన్నారు, బాగానే ఉంది. మరి రాష్ట్ర కాపు ప్రజానీకానికి ఈ సందర్భంగా మీరు ఎటువంటి సలహా కానీ సందేశాన్ని కానీ ఇవ్వదలుచుకున్నారు ఈ మీటింగ్కి సంబంధించి?
అంటే Kapunadu ఎప్పుడు కాపుల అభివృద్ధి కోసం ఆలోచించేది తప్ప రాజకీయ నాయకుల అభివృద్ధి కోసం ఆలోచించదు. అంటే ఈ Kapunadu కూడా స్వర్గీయ మిర్యాల వెంకటరావు గారు స్థాపించిన ఈ Kapunadu మొదటి నుంచి ఒక నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్గానే రన్ చేస్తూ వచ్చాం. అదే వారసత్వాన్ని మేము కూడా కొనసాగిస్తున్నాం. కాబట్టి అసలు దీంట్లో కాపులు అనే ప్రసక్తి లేదు. ఊనే హెడ్డింగ్ బాగుంటుందని చెప్పి జనాల్ని మభ్య పెడతాం కోసం కాపులు వైఎస్ఆర్సీపీ కాపుల సమావేశం, వైఎస్ఆర్సీపీ కాపుల సమావేశం ఏంటి?
అసలు ఇదేంటి కాపులు, వైఎస్ఆర్సీపీ కాపులు ఏంటి? కాపులు అంటే కాపులే. దీనికి అటెండ్ అయ్యే వాళ్ళు కానీ, ఇది ఆర్గనైజర్స్ కానీ వీళ్ళంతా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మనుషులే తప్ప ఇక్కడ కుల సంఘాలతో సంబంధం ఉన్న వాళ్ళు ఏనాడు కూడా ఇప్పుడు మేము మనం చెప్పుకునే నాయకులు ఎవరు కుల సంఘంతో మమేకం అవలా.
ఓకే.
ఇప్పుడు ముద్రగడ గారు జీవనం చేసినప్పుడు మీరు చెప్పే నాయకులు ఎవరు ఇది ఎప్పుడు లేరు, వాటిలో లేరు. అలా రంగా గారి మూమెంట్లో కూడా పెద్దగా వీళ్ళు ఎక్కడా కలిసిలేదు. ఒక జక్కంపూడి రాజా వాళ్ళ ఫాదర్ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కొద్దిగా ఉన్నారు.
అవును.
తోట త్రిమూర్తులు గారు స్థానిక పరిస్థితుల్లో రామచంద్రాపురం రాజకీయాల్లో ఆయన కులంతో కొంత ఏకీభవించాడు తప్ప ఆ తర్వాత రాజకీయాలన్నీ మారిపోయింది. ఇవాళ వాళ్ళు కేవలం రాజకీయ నాయకులు తప్ప కుల సంఘ నాయకులు కాదు. అలాగే కన్నబాబు గారు కూడా ప్రజారాజ్యం పార్టీలో ఉండి చిరంజీవి అత్యంత సన్నిహితుగా ఉండి ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత పాత ప్రజారాజ్యం పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరిని కూడా దగ్గరికి రానికుండా జాగ్రత్తగా దూరంగా ఉంటూ ఆయన ఎదుగుదల కోసం కృషి చేశారు.
ఓకే.
దాడిశెట్టి రాజా గారు అంటే ఫస్ట్ నుంచి నాన్ కాంట్రవర్సీ పర్సను. ఒక ఆయన ధోరణిలో ఆయన వెళ్తుంటాడు తప్ప ఎక్కడ కాంట్రవర్సీ పర్సన్ కాదు. వాళ్ళు ఏంటంటే ఇదంతా వైఎస్ఆర్సీపీ పార్టీ కాపుల్ని విడదీయడానికి చేస్తున్న కుట్ర, ఇవాళ కుట్రలో భాగంగా ఈ సమావేశం తప్ప ఇదేం కాదు. తీరా ఫైనల్ ఏం చేస్తారంటే మేము జిల్లా వ్యాప్తంగా కాపుల్ని వనభోజనాలు పెట్టి అందరిని సమీకరించుకోవడానికి సమావేశం పెట్టామని చెప్పి వచ్చిన పదంతో దీన్ని లేపేస్తారు.
మీరు చెప్పింది అంతవరకు తీసుకుంటే ఇతరత్ర వర్గాల నుంచి వచ్చిన సమాచారం ప్రకారం ఈ కార్తీక మాసాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకి ఒక సమావేశము లేకపోతే ఈ వనభోజనాలు, కాపు వనభోజనాల పేరిట రాష్ట్ర ప్రభుత్వమే వెనకుండి నడిపించేలాగా ఒక ఆలోచన చేసింది అనేది సమాచారం. దీని గురించి మీరు ఏం చెప్పదలుచు?
అసలు ఇవాళ ఈ కుళ్ళు రాజకీయాలు ప్రతిదీ కుళ్ళు రాజకీయంతో నడుస్తుంది. ఇవాళ మనం పవన్ కళ్యాణ్ వైజాగ్ పర్యటనలో గర్జన అని పెట్టారు. గర్జన ఏం జరిగింది? గర్జన ఉత్తరాంధ్ర జిల్లాలో వచ్చి గర్జనలో పాల్గొన్నారా? బయట నుంచి జనాలను డంప్ చేశారు, ఉన్న జనాలు కొద్ది మందిని కూడా, అంతే తప్ప ఎలాగే ఈ వనభోజనాల పేరు మీద జరిగేది కూడా ఒక ఫార్స్ కానీ ఒక బల ప్రదర్శన తప్ప ఇది యాక్చువల్గా కాపుల మనోభావాల్ని మార్చేసేంత సబ్జెక్ట్ ఏం కాదు ఇక్కడ.
అంటే అక్కడ జనసేనకి వ్యతిరేకంగా పెట్టిన గర్జన కింద దీన్ని తీసుకుంటున్నారా మీరు?
అంతే కదా. పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగానే ఇప్పుడు వ్యూహాలన్నీ ఉన్నాయి తప్ప మీకు ఎక్కడ ఇదేం లేదు. అంటే తటస్థంగా నేను మొదటి నుంచి చెప్తున్నా, కాపులు అనే వాళ్ళు చాలామంది తటస్థంగా ఉన్నారు. ఇటు అటు జనసేన పార్టీ వైపు కానీ, ఇటు వైఎస్ఆర్సీపీ కానీ, టీడీపీ కానీ తటస్థంగా ఉన్నారు. ఎవరు ఏ నిర్ణయం చేస్తారో మన నిర్ణయం ప్రకటిద్దామని. అలాంటి వాళ్ళని ఫస్ట్ నుంచి వైఎస్ఆర్సీపీ చేస్తున్న కార్యక్రమం ఏంటంటే మీరంతా కాపులు, మీరంతా జనసేన అని చెప్పి ముందుకు తోస్తున్నారు. అంటే వాళ్ళ యాక్టివిటీ, వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళు చేస్తున్న పనులు కానీ, అంటే కాపు ఆఫీసర్స్కి పోస్టింగ్లో కానీ, రాజకీయ ప్రాధాన్యత లేకుండా కాపులు పోస్టులే వేయకుండా ప్రతిదీ ఏదో ఒక కుట్రతో కాపులు దూరం చేస్తూ మీరందరూ వెళ్ళిపోండి, జనసేన దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్పాను ఒక దారి.
ఓకే. ఓకే.
ఇప్పుడు కళ్ళు తెరిచి కాపులంతా మాకు కావాలంటే ఎవరు వస్తారండి ఇక్కడ కాపులు?
అదే నేను అంటున్నాను, ఎందుకు ఇంత హడావిడిగా ఇలాంటి సమావేశాన్ని ఏర్పాటు చేశారు వీళ్ళు?
ఏం లేదు, ఇది ఒక కుట్ర. అంటే ప్రజలు పిచ్చోళ్ళు, కాపులు అనేవాళ్ళు పిచ్చోళ్ళు, మేము ఇలా పెట్టగానే వచ్చేసి ఆహా ఓహో అంటారు అన్నట్టు. ఎక్కడి వరకైనా ఎక్కడి వరకు ఉంటారంటే ఆ నియోజకవర్గ స్థాయిలోనూ లేకపోతే ఇంకో ఆ మండల స్థాయిలో ఉండే నాయకులే తప్ప వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపుల్ని ప్రభావితం చేసేంత నాయకత్వం అనేది వీళ్ళు ఎవరికి లేదు. ఆ నాయకత్వంతో పడిపోయింది.
అదే godavari జిల్లాలకు చెందిన ram gopal varma అనే సినిమా డైరెక్టర్, ఈయన తాను ఒక vyuham అనే సినిమా తీస్తున్నట్టు, ఆ vyuham సినిమాని ప్రత్యేకించి జనసేనకు వ్యతిరేకంగానే తీయవస్తున్నట్టు, దానికి వైసీపీ నుంచే తగు ఫండింగ్ దొరుకుతున్నట్టు సమాచారం ఉంది. ప్రత్యేకించి ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, దాసరి కిరణ్ కుమార్ కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, నిర్మాత. ఆయనే ఈ జనసేనకు వ్యతిరేకంగా తీసే, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా తీసే సినిమాకి నిర్మాతగా వ్యవహరించడాన్ని ఏ విధంగా పరిగణిస్తున్నారు మీరు?
ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. వైఎస్ఆర్సీపీ అధికారంలో రాలేకపోయిన తర్వాత ముమ్ముటి హీరోగా యాత్ర అనే సినిమా తీసుకొచ్చారు.
అవునండి,
రాజశేఖర రెడ్డి బయోపిక్ కింద తీసుకొచ్చారు.
అవును,
అది కొద్దిగా ప్రభావం చూపించింది.
ప్రభావం చూపించింది.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి మీద ఆనాడు రాజకీయంగా అందరి మీద ప్రభావం చూపించిన వ్యక్తి.
అవును.
అలాగే ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి చేసిన మంచి పనుల వల్ల ఆయన వారసుడిగా జగన్మోహన్ రెడ్డిని భుజానికి, అంటే సినిమా తీస్తే అధికారంలోకి వస్తాం అనే ఒక ఆశ అయితే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ దానికి ఉంది. అలాగే అంటే అప్పుడేమో యాత్ర సినిమా తీసి అధికారంలోకి వస్తే ఇప్పుడు vyuham అనే సినిమాతో అధికారం కోల్పోతాడని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే ram gopal varma Vangaveeti అనే సినిమా ఇదే దాసరి కిరణ్ కుమార్ నిర్మాతగా సినిమా తీయటం, ఆ సినిమాలో Vangaveeti సినిమాలో ఎక్కువ తప్పులు తడకది.
ఓకే.
ఆ Vangaveeti అన్న పేరు మీద అది కొంతకాలమైన ఆడింది కానీ ఆ సినిమా అంతా తప్పులు తడక. ఎందుకంటే రంగా గారితో మాకున్న 75 నుంచి ఉన్న పరిచయం, ఆ సినిమా చూస్తే నేను సినిమా హాల్లో ఏడ్ చేశాను. ఎందుకంటే ఒక మహా చరిత్ర, ఒక మహా మనిషి చరిత్రని ఇంత చీప్గా తీశాడేంటి అంటే, ram gopal varma ఇప్పుడు ఏమి తీసినా అది మైనస్లో జరుగుతుంది కదా, ప్లస్లో జరిగే పరిస్థితి లేదు. ఈ vyuham కూడా ఏంటంటే రేపు వైఎస్ఆర్సీపీకి ఒక మైనస్ vyuham ఇది.
జనసేనకే ప్లస్ అవుతుంటారు ఎంత వ్యతిరేకంగా తీసినా.
ఎంతకైతే జనసేన వాళ్ళ కాపులు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానీ ఎవరో ఏదో చెప్తే వినే పరిస్థితిలో లేరు. వాళ్ళు మాయ చేస్తే మోసపోయే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ సోషల్ మీడియా వచ్చేసింది, క్షణ క్షణం దానికి అప్డేట్ ఉంది. ఒక రకం చెప్పండి, సోషల్ మీడియా గురించి చెప్పాలంటే కడుపులోంచి పేగులు తీసి బయట పెడుతున్నారు.
హ్మ్.
ఆ స్టేజ్లో సోషల్ మీడియా ఉంది. అందుకని మీరు మాయ చెప్తే వరములు ఇలాంటి వంద వరములు వచ్చి ఒక సినిమా తీసినా అది ఫట్టే తప్ప హిట్ కాదు. అలాగే ఇవాళ ram gopal varma కూడా చాలా లోతుగల మనిషి. ఎందుకంటే తన వ్యూహాన్ని కడుపులో ఉంచుకొని జగన్మోహన్ రెడ్డితో నవ్వుతూ ఏదో పెద్ద పోటుగాళ్ళ నేను ఒక సినిమా తీస్తానని చెప్పాడు.
హ్మ్.
అతనికి తల్లికి కూతురికి తేడా తెలియని వ్యక్తి కాబట్టి అతని మాటల గురించి అతని మాటలకు విలువ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాదు దాసరి కిరణ్ కుమార్ ఇతను ఒక వ్యాపారస్తుడు.
హ్మ్. హ్మ్.
ఇతను ఒక రకంగా చెప్పాలంటే మా మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారికి అత్యంత సన్నిహితుడు.
హ్మ్. హ్మ్.
అలాగే బాలశౌరి గారిని బట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆప్తుడు.
హ్మ్. ఓకే.
పేరే దాసరి కిరణ్ కుమార్ కానీ వ్యవహార శైలి అంతా వేరు.
హ్మ్.
కాబట్టి ఇతను ఏంటంటే ప్రభుత్వంతో అనుకూలంగా ఉండి తన పనులు తను చేసుకుంటున్నాడు.
హ్మ్.
ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది కాబట్టి దాసరి కిరణ్ కుమార్ ప్రొడ్యూసర్ అని ఒప్పుకున్నాడు తప్ప అక్కడ కావాల్సిన ఆర్థిక వనరులన్నీ ఎవరు ఇవ్వాలో వాళ్ళే ఇస్తారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాని గురించి అంత సీరియస్గా ఏం కాదు. కానీ ram gopal varma సినిమా అనేది అసలు డైరెక్షన్ అనేది ram gopal varma ఎప్పుడో మానేశాడు. మందు తాగుతూ కూర్చొని వాళ్ళ పిల్లలతో తీయించడానికి ఇతని పేరు ఎంచుకుంటారు.
హ్మ్.
అందుకనే ఈ మధ్యకాలంలో ఎంతో విలువ గల కొండా సినిమా దాన్ని ఉండే ఫట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అంటే ram gopal varma అనేవాడు ప్రస్తుతం హిట్లో లేదు, ఫట్లోనే ఉన్నాడు కాబట్టి
నిజాయితీ లేకుండా వాస్తవానికి దూరంగా ఆయన సినిమాలు ఉంటున్నాయని మీరు చెప్పదలుచుకున్నారా?
అంతే. అంతే. అసలు ram gopal varma నిజాయితీ అనేది ఆ శివతను పోయింది.
హ్మ్. హ్మ్.
ఆ శివతో ఏంటంటే ఆ విజయవాడ పాలిటిక్స్ నుంచి ఆ సినిమా తీయడానికి ట్రై చేశాడు, సక్సెస్ అయింది.
ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఆయనకి ఒక్కడికే విజయవాడ స్టూడెంట్స్ గొడవలు తెలిసినట్టు, విజయవాడ రాజకీయాలు తెలిసి ఆయనకు ఒక్కడికే తెలిసినట్టు, మిగిలిన వాళ్ళందరికీ ఏమీ తెలియదు అన్నట్టుగా అతని డైలాగులు కూడా ఉంటాయి. అంటే మీరు కానీ లేకపోతే ఇంకో కొంతమంది విజయవాడ వాస్తవ్యులకి హ్మ్.
అంటే అతను అంటే ఒకటేంటంటే ram gopal varma అనేవాడు ఒక పర్వర్టెడ్.
హ్మ్.
ఆ పర్వర్షన్లో ఏం చేస్తాడో ఎవరికి అర్థం కాదు.
హ్మ్.
అందుకనే ఎంతో పేరుగాంచిన బాంబే దానికి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఒక తన్నుతంతి వచ్చి మళ్ళీ హైదరాబాద్లో పడ్డాడు.
హ్మ్.
అతను ఇంట్లోంచి బయటికి రాడు. కాబట్టి ఇంకా ram gopal varma గురించి ఎక్కువ చర్చ కూడా మనకు అనవసరం.
హ్మ్. సరే. అంటే ఇక్కడ ఎందుకు చర్చ వచ్చిందంటే అండి, Kapunadu సమావేశం ఒక పక్కన, సినిమా మరో పక్కన, రెండు ఒకేసారి పని ఏంటంటే మూకుమ్మడి దాడి అనే చెప్పొచ్చు. ఓ పక్కనేమో Kapunadu సమావేశాలని చెప్పేసి, రెండో పక్కన సినిమా అగైనెస్ట్ అని చెప్పేసి, ఎంత వ్యతిరేకత పెంచాలి ప్రజల్లోకి అనే ఆలోచనతోనే ఇతరులు ఉన్నారనేసి మనం అనుకోవాలి. అందు గురించి మిమ్మల్ని ప్రత్యేకించి అడిగిన చివరిగా ఒక ప్రశ్న ఏంటంటే, మీరు ఈ సందర్భాన్ని పెట్టుకుని కాపు రాష్ట్ర వ్యాప్తంగా లేదంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కాపులందరికీ మీరిచ్చే సందేశం.
అంటే రేపు రాజమండ్రి కేంద్రంగా జరగబోతున్న మీటింగ్ కానీ ఆ తర్వాత వనభోజనాలు కానీ ఇది ఒక పిక్నిక్ ప్రోగ్రాం. ఆ పిక్నిక్ ప్రోగ్రాం గురించి ఎవరు ఎక్కువ పెద్దగా దీని గురించి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు దృష్టిలో పెట్టుకుంటే కాపులకి ఎక్కడ నష్టం, ఎవరి వల్ల నష్టం జరుగుతుంది అనేది ఒక క్లియర్ కట్గా ఉంది.
ఓకే.
దాన్ని బట్టి ఇంకెవరికి సొంతగా మీ ఇంట్లో నష్టం జరుగుతుంటే అది ఎవరింట్లో నష్టం జరిగినట్టు ఫీల్ అవ్వట్లేదు. ఇవాళ ప్రతి ఇంట్లో ఏదో ఒక నష్టం జరుగుతూనే ఉంది ఈ ప్రభుత్వం వల్ల. కాబట్టి దానివల్ల పర్టికులర్గా మనం దీని గురించి ఎక్కువ ఎవరికి చెప్పవలసిన పని లేదు.
పోనీ వెళ్ళమంటారా కాపుల్ని ఆ సమావేశాలకి, వద్దంటారా? ఆ పిలుపన్నా చెప్పండి.
ఇది ఈ పిక్నిక్కి ఎవరు వెళ్ళొద్దని చెప్పరు. ఈ పిక్నిక్ ప్రోగ్రాం దాన్ని సరదాగా 10 మంది కలుస్తారు, భోజనాలు చేస్తారు, ఆటలాడుకుంటారు, పాటలు పాడుకుంటారు. కాబట్టి ఆ ప్రోగ్రాం మామూలే. రేపు జరగబోయేది ఒక రాజకీయ సమావేశం పేరుకే తప్ప ఇది రాజకీయ సమావేశం కాదు.
అంటే రేపొద్దున మీరు ఇంతమంది వచ్చారు, ఇగో కాపులందరూ మా వెంటే ఉన్నారని ఇప్పటికే ఊదర కొడుతున్నారు.
అంటే మీకు మొదట్లో చెప్పాను, అసలు ఈ సమావేశానికి కాపులు ఒక్కలేక రాదు, అన్ని వర్గాల ప్రజలు జన సమీకరణ కోసం అన్ని వర్గాలని తరలిస్తూనే ఉంటారు.
ఓకే.
రేపు చూడండి, రేపు మీరు ఆ మీటింగ్లో బుర్కాలు వేసుకొని వస్తారు. అంటే వాళ్ళు ముస్లిం కాపులా, అలాగే పాస్టర్ డ్రెస్ వేసుకోను, లేకపోతే సిలువలు వేసుకోను, వీళ్ళందరూ ఏ కాపుల కింద మనం లెక్కేసుకోవాలి. అందుకని రేపు జరగబోయేది పేరుకి రాజకీయ సమావేశం తప్ప అది అంత సీరియస్ సంఘటన కాదు. ఇలాంటి జనరల్గా ఈ నెల రోజులు జరుగుతూనే ఉంటాయి. కార్తీక మాసం వెళ్ళేదాకా ఇలాంటి సమావేశాలు జరుగుతాయి.
ఓకే.
దానికి రకరకాల పేర్లు పెట్టుకుంటుంటారు. కాబట్టి కాపులు అనే వాళ్ళకి కొత్తగా ఎవరో రాజకీయం నేర్పొద్దు. వాళ్ళ మైండ్లో అవన్నీ ఫిక్స్ అయి ఉన్నారు. ఈసారి వాళ్ళ అంతిమ లక్ష్యం రాజ్యాధికారంలో ప్రముఖ పాత్ర వహించాలనే నిర్ణయం తీసుకున్నారు. అందుకని ఆ నిర్ణయంలో అందరూ పాలు పంచుకుంటారు, పాలు పంచుకోవాలని చెప్పి Kapunadu మీకు విజ్ఞప్తి చేస్తుంది.
ఇదండి ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో godavari జిల్లాల్లో మొదలుపెట్టిన Kapunadu సమావేశం గురించి. అది వాళ్ళకి ఆ ప్రస్తుత ప్రభుత్వం వాళ్ళకి అనుకూలంగా ఏదో చేద్దామనే ఆలోచనతో ఉన్నప్పటికీ కాపుల్లో కానీ బడుగు బలహీన వర్గాల్లో కానీ ఒక నిర్ణయం తీసుకోవటం జరిగిపోయింది. ఆ నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చుకునే ప్రసక్తి లేదు. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇష్టం ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు, ఇష్టం లేని వాళ్ళు వదిలేయచ్చు అనే విషయాన్నే సుబ్రహ్మణ్యం గారు మనతో చెప్పడం జరిగింది. ఆయన మాటల ప్రకారం కావచ్చు, లేకపోతే అందుతున్న సమాచారం ప్రకారం కావచ్చు, కాపులైతే బడుగు బలహీన వర్గాలు అందరితోనూ కలుసుకుని రాజ్యాధికారం సాధించే దిశగా మాత్రమే పయనించదలుచుకున్నట్టు రూఢీగా చెప్పొచ్చు. ఇది ఈనాటి చర్చా కార్యక్రమం. మీ Tirumalarao signing off.
Please subscribe our channel.